మరి సభకు నమస్కారం. ఈరోజు రాజరాజేశ్వరి విజ్ఞాన పీఠంలో మహాశివరాత్రి సందర్భంగా స్వామివారు పిరమిడ్ ధ్యానులు అందరూ రావాలని జిల్లా వ్యాప్తంగా ఇక్కడ చక్కటి కార్యక్రమం శివుడు ధ్యానమే చేశాడని, ఆ శివ ధ్యానం అందరికీ నేర్పించాలని ఒక సంకల్పంతో మూడు రోజుల కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఆఖరి రోజు ట్వంటీ ఫోర్ అవర్స్ లైవ్లో భాగంగా ఈరోజు pmc లైవ్ జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ మనము ప్రధానంగా pmc pyramid meditation channel పత్రిగారి కోరిక, సార్ ఒకసారి నన్ను అడిగాడు, మన pmc గురించి నువ్వేం మాట్లాడతావని కారులో వెళ్తుంటే మన మనందరి కలల పంట అని చెప్పాను నేను. మనందరి కలల పంట, మామూలు పంటలు పండుతుంటాయి, కలల పంట అంటే అందరు రకరకాల భవిష్యత్తులో కూడా కలలు కంటూ ఉంటారు, వాళ్ళందరూ పంట పండేస్తుంది కలల పంట అని మరి చెప్పడం జరిగింది. మరి పత్రిగారు వచ్చిన తర్వాత జీవితం సమూలంగా అంచుడు ఆయన ఒక పాంప్లెట్ ద్వారా వచ్చాడు. అట్లా పాంప్లెట్ నుంచి ఇప్పుడు pmc డిజిటల్ అయింది. డిజిటల్ ద్వారా మన సెల్లో pmc లైవ్ అని కొట్టినా వచ్చేస్తుంది. అలా ఈరోజు సారు ఒక కళ ఇది, నేను లేకున్నా కానీ మామూలుగా ఇది అందరికి పోవాలంటే ఒక pmc టీవీ రావాలని అలా వచ్చి ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయింది. ఇది మన ఒంగోలులోనే ఇది ఓపెన్ ఫస్ట్ యూట్యూబ్ ఛానల్గా వచ్చి ఇప్పుడు శాటిలైట్ ఛానల్ హార్ట్ఫుల్ meditation సెంటర్లో ఓపెన్ అయింది. ఆ స్వామీజీ చూసి మన ఒక లక్ష గంటల వీడియోలు ఉన్నాయి. ఎంతోమంది మాస్టర్ని ఆశ్చర్యపోయి మనందరం చేసే పని ఒకటే, వసుదైక కుటుంబం, ఈ ప్రపంచమంతా ఒకటే కుటుంబము, ఒకటే భూమి, ఒకటే ఆకాశము, అందరూ జనాలంతా ఒకటే అని స్వామి వివేకానంద ఏ విధంగా అయితే అమెరికాలో my dear American brothers and sisters అని ఎలా చెప్పాడో, తండ్రి ఒక్కడే ఆకాశం, తల్లి ఒక్కటే భూమి, అమెరికాలో కూడా భూమి ఉంటుంది. అలా ప్రపంచ మానవులందరూ ఒకే కుటుంబం అని, మరి శివ పార్వతులు మన ఆది దంపతులని, కాబట్టి ఆ శివుడు ఎక్కడ ఉండంటే మనందరిలో ఉన్నాడని, శివుడు ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు. స్వామీజీ మరి ఎంతో ఆశతో ఎంతో మందిని వచ్చినా కానీ వజ్రాలు లాంటి వారు కొద్దిమంది వచ్చారు. వజ్రాలు ఆమె గూడూరు నుంచి ఒక మేడం ఒక్కటే ఆ మాట విని, చూడు ఆ మాట మీద శ్వాస మీద ధ్యాస కూడా కాదు, ఆత్మ యొక్క ఆత్మ అంట నోటిలోని మాట అంట అని ఆ మాట విని ఆమె పరిగెత్తుకుంటూ వచ్చింది. అటు ఎంతోమంది జ్ఞానులు ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ చక్కటి ఆశ్రమము, స్వామి చెప్పాడు మూడు ఎకరాల స్థలంలో చక్కటి చెట్లతో ఇక్కడ శివ పార్వతులు చక్కటి సుమారు ఒక వెయ్యి మంది కూర్చోవడానికి అనుకూలంగా స్వామీజీ చక్కటి ఆశ్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆశ్రమంలో ఎన్నో కార్యక్రమాలు, ప్రతి పౌర్ణమికి ఇక్కడ యజ్ఞాలు, మరి ధ్యానం కూడా జరుగుతుంది. మరి ఇక్కడ ధ్యానము మనందరం చేసేది స్నానం చేస్తాం, దేహానికి బట్టలు వేసుకుంటాం, ఆహారం పెడతాం, శరీరానికే చూసుకుంటాం అందరూ. నేను శరీరం కాదు అని ఎవరికి తెలియదు, చనిపోతే ఏడుస్తూ ఉంటారు. మనమంటే ఐదింటి సమూహము, ఒకటి శరీరము, శరీరానికి అన్నీ చేస్తారు అందరు మానవాళి. మనసుంది, శక్తివంతమైనది మనసు. మనసు ఎక్కడుంటుందంటే ఎటో వెళ్ళిపోతుంది మనసు అంటాం, దానికేం మాయదారు రోగమా, అది వెళ్ళిపోతూ ఉంటుంది దాని పనేది. ఆ మనసు శ్వాస పతంజలి ధ్యానం నిర్విషయ మనహ అని చెప్పాడు.
ధ్యానం వల్ల మనసు శూన్యం అవుతుంది. విషయాలే విషయం లాంటి కొన్ని మంచి విషయాలు ఉంటాయి, కొన్ని చెడు విషయాలు ఉంటాయి. కాబట్టి యోగ వాసిష్టంలో విషయములో విషయం లాంటి అని చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఆ మనసుని మరి అదుపులో ఉంచాలి. మనసు మనసే దైవం అని కూడా తెలుసుకోవచ్చు. మనసు కనిపించదు, దైవము కనిపించదు. ఒక ఆలోచన వస్తే మనసు, ఇక్కడ ఒక ఆలోచనతో అందరి ఇక్కడికి వచ్చాము. కాబట్టి ఆలోచనే చెట్టును ఉంటే కొమ్మ, చెక్కితే బొమ్మ, ఇంటికి వస్తే అమ్మని ఒక ఆలోచనతో చెట్టు మీద కొమ్మను నరికి ఓ బొమ్మను చేస్తే ఇప్పుడు మనం ఈరోజు అమ్మవారిని పూజిస్తూ ఉన్నాం. కాబట్టి ఆలోచనే గొప్పదని, కాబట్టి ఆలోచన మనసు నుంచి వస్తుందని, భగవంతుడి నుంచే ఈరోజు మరి వేదాల్లో రుద్రం అనే దాంట్లో మామూలుగా శివ సంకల్ప సూత్రం ఈరోజు జూమ్లో క్లాసు కంచి రఘురాము చెప్పడం జరిగింది. ఆ సంకల్పం మన మనసులో పుడుతుంది. ఆ సంకల్పం ఒక ఆలోచన వస్తుంది. చేసేది ఆలోచన శివుడే. కాబట్టి ఆలోచన ద్వారా పని జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనకి మనసులో ఒక ఆలోచన, తర్వాత పని, పని ద్వారా ఆనందము. కాబట్టి ఏ పని చేయాలి? చూడు, అన్నదానం గొప్పదే. అన్నదానము గొప్పదనవచ్చునే కానీ అన్నంబు జాములో నరిగిపోవు. వస్త్రదానము భవ్యదానమే కానీ వస్త్రమేడాదిలో పాతదగును. ఈరోజు అనేక మంది అన్నదానాలు చేస్తున్నారు శివరాత్రికి దేశవ్యాప్తంగా. అన్నదానము గొప్పదనవచ్చునే కానీ అన్నంబు జాములో అరిగిపోవు. వస్త్రదానము భవ్యదానమే కానీ వస్త్రమేడాదిలో పాతదగును. నాకు ఎంతోమంది బట్టలు పెట్టారు, అవి చినిగిపోతున్నాయి. కానీ గృహదానం ఉత్కృష్టమే కానీ కొంప కొన్నేళ్లకి కూలిపోవు. ఎంతోమంది మహాత్ములకి ఇల్లు కట్టించారు, కొన్ని రోజులు కూలిపోతాయి. భూదానము భవ్యదానమే కానీ భూమి అన్యుల పాలగు. కానీ చెరిగిపోక అరిగిపోక ఇంచుక నలిగిపోక నిర్మలమై సత్యమైన జ్ఞానదానమే గొప్ప. ఎందుకు గొప్పది? దొరలు దోచలేరు, దొంగలు ఎత్తుకపోరు, అన్నదమ్ములొచ్చి పంచుకోరు. లలిత సుగుణజాల తెలుగు అని ఒక ఆయన రాశాడు. ఎత్తపడానికి కనిపించాలి, వస్తువు ఉంటే కనిపిస్తుంది, ఇది వస్తువు కాదు. హర్తకు కాదు గోచర మహర్నిశమున్ సుఖపుష్టి చేయు సత్కీర్తి ఘటించు విద్యను దివ్యధనము అఖిలార్ధి కోటికిని పూర్తిగా ఇచ్చినన్ పెరుగు పోదు యుగాంతపు వెలనైన భూభర్తలు తధనాధికుల పట్టున గర్వం మాని ఒప్పకునని చెప్పాడు. దొంగలకు కనిపించదు, హర్తకు కాదు గోచర సుఖాన్ని ఇస్తుంది. చూడు, హాయిగా స్వామీజీ ఇక్కడ చక్కటి ఆశ్రమాన్ని ఏర్పాటు చేశాడు. సుఖపుష్టి సత్కీర్తి. చూడు, అందరికీ చదువు కావాలి, పిల్లలు పుడతారు, వాళ్ళకి చదువు, ఉద్యోగము, పెళ్లి, పిల్లలు, ఇల్లు, తర్వాత ఏంటి? కీర్తి కావాలి. సత్కీర్తి ఘటించు విద్య అని దివ్యధనము ఎవరికి కనిపించదు అది. అఖిలార్ధి కోటికి ఇచ్చినా కానీ పెరుగుతుంది కానీ పోదు. స్వామీజీ అలా చెప్పి ఒక బుక్ కూడా మేము ఒక టెన్ డేస్ ఉండి రాయడం జరిగింది. స్వామీజీ ఆ స్వామీజీ ఇక్కడ తిరుపతి రెడ్డి స్వామీజీ అంతా కలిసి ఒక కరోనా టైంలో ఇక్కడ టెన్ డేస్ ఇక్కడే ఉండి రాయడం జరిగింది. అలా ఆ విద్య అనేది మనకి భగవద్గీత కృష్ణుడు ఆధ్యాత్మిక విద్య అంటాడు. ఈ విద్యలలో గొప్పది డాక్టర్ అయినా కానీ అతను కూడా చనిపోవచ్చు, కానీ ఈ విద్య తెలుసుకున్నవాడు కాబట్టి ఇక్కడ అతను చనిపోడు. ఎందుకంటే తన ఆత్మని తెలుసుకుంటాడు. మనస్సు కాదు, శరీరం కాదు, బుద్ధి కాదు, ఒక ఆత్మని. మమ ఆత్మ సర్వభూతాత్మని, నేను అందరిలో ఉన్నానని, అందరూ నాలో ఉన్నారని తెలుసుకొని, కాబట్టి సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు లాగా సర్వజనుల సుఖాన్ని ఆనందాన్ని చూస్తూ చక్కగా దీంట్లో కూడా ఇక్కడ ఇన్ని పాయింట్స్ కూడా ఆరోగ్యాన్ని పొందుతూ ఐశ్వర్యము.
కాబట్టి అందరికి ఐశ్వర్య రాయి అంటే ఇష్టము. ఆ రాయి కాదు ఇక్కడ, ఐశ్వర్యం మనలో ఉంది. డబ్బు ఉంటేనే, డబ్బు ఉంటే సుబ్బిగాడినే సుబ్బారావు గారు అంటారని కానీ ధనము కాదు. ఐశ్వర్యం అనగా ఆనందము, నిరంతర ఆనందం అంటే బ్రహ్మానందంతో ఉండాలని స్వామి చక్కటి పదాలు ఇక్కడంతా ఆశ్రమంలో రాయడం జరిగింది. తర్వాత సంకల్ప సిద్ధి, సంకల్పాలు ఎన్నో ఉంటాయి. కాబట్టి ఇక్కడ సిద్ధించాలంటే ఆ శుద్ధి ఉండాలి. సంకల్ప శుద్ధి నుంచి సిద్ధి లభిస్తుంది. కాబట్టి ఆ సంకల్పము, సంకల్పమే నాకు బలమని పత్రిగారు ఒక పాటకి భాష్యం రాసే సినిమా పాటకి, నా దారి ఎడారి నా పేరు బికారి, కూటికి నే పేదను గుణములలో దొడ్డని, పాట నాకు సరిజోడు పక్షి నాకు తోడు, సంకల్పమే నాకు బలం సాహసమే నా ఊపిరి నా పాటలో స్వామీజీ చక్కటి సంకల్పం కూడా ఇక్కడ రాయడం జరిగింది. తర్వాత వచ్చేది ఆనందం. ఇప్పుడు నా జాబ్ రావాలని కోరుకున్నా, నాకు జిల్లా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. రెండు జాబ్స్ రావాలని కోరుకున్నా, రెండు వచ్చినాయి. తర్వాత నేను ఏం చేయాలి? ఆనందంగా ఉండాలి, అంతకంటే ఏం లేదు కదా. అట్టా ఇరవై రెండు ఏళ్ళు పనిచేసి ఇక్కడికి రావడం జరిగింది కాలేజీ లెక్చరర్గా. స్వామి జీవిత చరిత్ర ముందే రాశాను నేను. రాసిన తర్వాత సంఘానికి రావడం జరిగింది. పెన్నా నది ఒడ్డున చక్కటి ఆశ్రమాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి ఆశ్రమంలో ఎంతోమంది సాధన వచ్చిన వాళ్ళు చెప్పారు, పిరమిడ్లో కూడా ఇంత ఎనర్జీ లేదు, ఇక్కడ చాలా బాగుందని కూడా కొంతమంది చెప్పారు వింజమూరు మాస్టర్స్. కాబట్టి వాస్తవం ఇది, ఎంతోమంది ఇక్కడ మంచి ఆలోచనతో చక్కటి యజ్ఞాలు యాగాలు, చక్కటి మామూలుగా వృక్షాలకు, వృక్షానికి ఎంత శక్తి ఉంటుంది. మనం ఎప్పుడు ఏం చెప్పేవాళ్ళం, చెడు చెట్టుకు చెప్పాలి, మంచి మనిషికి చెప్పాలని చెప్పాను. చెడు చెట్టుకు చెప్పాలి, చెట్టమ్మను ఎంత పచ్చగా ఎలా ఉన్నాను ఏడుస్తా ఉన్నానని మంచి విషయాలు మనిషికి చెప్పాలి. ఎందుకంటే దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులై, ఒట్టి మాటలు కట్టిపెట్టి ఇలాంటి ఆశ్రమానికి రావాలనోయ్. ఇలాంటి వస్తే పొందగలం ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని పొందగలము. అలా మనకి ఈ మనస్సు అనేది మన అదుపులో ఉండదు. మన అదుపులో ఉంటే మనస్సు ఉన్న వ్యక్తి మహనీయుడు. కాబట్టి మంచి మనసు ఉంటే మహనీయుడు. చూడు, స్వామీజీకి మంచి మనస్సుతో ఇక్కడ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆయన ఆలోచన అందరూ రావాలి, ఇంకా ఎక్కువ మంది రావాలన్న ఆలోచన ఆయనకి. కాబట్టి శివుడు ఆజ్ఞ అలా లేదే, శివుడు ఆజ్ఞ చేయమని కూడా శివుడు ఆజ్ఞ అలా లేదు. శివుడు ఆజ్ఞ ఉన్న వాళ్ళే ఇక్కడికి వచ్చారు, మిగతా వాళ్ళు రకరకాలు తిరుగుతూ ఉన్నారు. కాబట్టి తిరిగితే తిప్పలు, కూర్చుంటే కుప్పలు. కాబట్టి ఎక్కడ తిరగాలి ఏమని చెప్తాడు, తనవు నడివి చేసి తనలోనే కూర్చుండి తపము చేయలేని తాపసులెల్లా అడవి నందు చేరి అలజడి పడిదరు. అడవి లేకపోతే ఎవరు అన్నం పెడతారు? స్వామి చక్కగా ఏర్పాటు చేసి రకరకాల కూరలతో తనముని అడవి చేయాలి, శరీరాన్ని అడవి చేయాలి. తనవు నడివి చేసి తనలోనే కూర్చుండి తపమంటే ధ్యానము చేయని తాపసులల్లా అడవి నందు చేరి అలజడి పడతారు. కాబట్టి మిత్రులారా, కాబట్టి తనలో సర్వంబుండగా తన లోపల తాను ఎతుకలేక ధర వెతికెడి తనువులు మోసడి మనములు తెలిపెడి వశమే మహిళ వేమని. మన సర్వస్వం మనలో ఉంది. చిన్న విత్తనం తల్లి గర్భంలో స్త్రీ పురుషుల విత్తనంతో మన దేహానికి ధరించాము. కాబట్టి అష్టావక్రుడు చెప్తాడు, విశ్వం మొత్తాన్ని కుదిస్తే ఆరుడుగుల మనిషి తయారవుతాడు, మనిషిని విస్తరిస్తే విశ్వమంతా తయారవుతుంది. కాబట్టి మనము ఆ దైవం కోసము పత్రిగారు my dear God's అంటే పది పదాలు తయారు చేశాను, పది చెప్పి నేను క్లోజ్ చేస్తాను. అంతా రామమయం అంటే చూడండి, మనకు పాట ఉంది, అంతా రామమయం, నదులు వనంబులు నానావిధంబులు నిహిత లోకములు వేదశాస్త్రములు రామమయం. నదిని పూజిస్తాం, వనాలు పూజిస్తాం, నదులు వనంబులు నానా విధాలు పూజించే చాలా ఉన్నాయి. నిహిత లోకములు, స్వామి చాలా బొమ్మలు ఏర్పాటు చేశాడు, అన్ని పూజిస్తూ ఉంటారు కొంతమంది. నిహిత లోకములు వేదశాస్త్రములు రామమయమని మహానుభావులు చెప్పారు. రెండవ చూడండి, అన్నం parabrahma స్వరూపం అని తెలుసు అందరికీ. అన్నం చేసేవాళ్ళు అన్నపూర్ణ, మీ అందరూ నమస్కారం. తినేవాళ్ళు శివుడు, మసిగుడ్డ మహాలక్ష్మి, గడప మహాలక్ష్మి. మీరు లక్ష్మి కాదా? చాలా మందికి తెలియదు ఆ విషయం. ఆ లక్ష్మి అని తెలిస్తే వాళ్ళకి దుఃఖం అనేది ఉండదు, ఏ జబ్బులు ఉండవు. వర్క్ is God అన్నారు, పనియే దైవము. ఇక్కడ స్వామీజీ ఉండడు, ఇక్కడ వీళ్ళంతా చక్కగా పనులు చేస్తూ, పూజారి ఆయన ఇక్కడ ఊడ్చేది కూడా ఆయనే చేస్తాడు, అన్ని పనులు చేస్తూ ఉంటారు ఇక్కడ. పనియే దైవము, పని చేసే వాళ్ళు కూడా దైవస్వరూపులే. నాలుగోది తీసుకుంటే విశ్వం విష్ణు అని మంత్రాలు ఉంది విష్ణు సహస్రనామాల్లో. విశ్వమంతా విష్ణుమూర్తి ఉంటే మన ఇంట్లో ఉండడో, ఒంట్లో ఉండడో? విశ్వం విష్ణు. ఈ నాలుగు అక్షరాలు అర్థం తెలుసుకుంటే నాలుగు వేదాల సారం. విశ్వమంతా విష్ణుమూర్తి. కోటి రూపాయలు ఎగ్గొట్టినాడు కొబ్బరికాయ కొట్టాలి, వాడే దేవుడు. ఇప్పుడు వాడు కొబ్బరికాయ కొడితే డబ్బులు వస్తాయా, తిడితే డబ్బులు వస్తాయా? రావచ్చు రాకపోవచ్చు, కానీ కొంత అవకాశాలు ఉంటాయి. తిడితే రావు కదా. కోపానికి కోపం కాదు పరిష్కారం, అగ్నికి అగ్ని కాదు పరిష్కారం, నీళ్లు పోయాలి. కాబట్టి మనం ప్రేమించాలి జగత్తు మొత్తాన్ని. మనం ఐదవది తీసుకుంటే ప్రహ్లాదుడు హరిని ఎక్కడ చెప్పాడు? ఇందుగలడు అందులేడని సందేహంబు వలదు, చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెతికినా అందరి దగ్గర దానవాగ్ర వింటే అని. ఈరోజు ల్యాప్టాప్, ఇంటర్నెట్, ఈమెయిల్, ఫేస్బుక్ ఉంది కానీ మన లోపల ఉన్నాడు. పక్క వాళ్ళ మనం తెలిస్తే ఏ దుఃఖము ఉండదు, ఏ భయము ఉండదు. ఆ కుక్కలో, కోడిలో, సమస్త జీవరాశుల్లో ఆ పరమాత్మ ఉన్నాడు. అది రుద్రం అదే చెప్తుంది, అన్ని జీవుల్లో ప్రతి ప్రతి పని భగవంతుడిదే, పనియే దైవం. ఆ సారె తిప్పేది ఆయనే, కుండ ఆయనే, మట్టి ఆయనే, సర్వము ఆయనే. మరి వేదం అంత అర్థం కాదని మాతృదేవోభవ అని చెప్పింది. నేను మొన్న గయా వెళ్ళాను pmc మీటింగ్, అంబాసిడర్ మీటింగ్కి. నా రూమ్మేటు ఢిల్లీ ఐఐటీలు చదివిన వ్యక్తి. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతి దేవో అంటే సార్ ఈ వేదాల్లో ఉన్నాయని అడిగాడు. నువ్వే ఎతకవా అంటాను, ఎతికి ప్రింట్ తీసి పంపించాడు నాకు ఆయన. కాబట్టి తల్లియే దైవం, తమ మాసాలు మోస్తుంది. ఇప్పుడు తల్లి దైవం అయితే చాలా మంది వృద్ధాశ్రమాన్ని చేరుస్తుంటారు, తల్లినే పూజించాలి. తర్వాత నువ్వు చూస్తే తండ్రి జీవితాంతం మోస్తాడు, తర్వాత తండ్రిని కూడా జీవితాంతం ప్రేమించాలి, పూజించాలి. తర్వాత ఆచార్య దేవోభవ, గురువు. చూడు, ఆ స్వామీజీ ఒక ఆశ్రమాన్ని పెట్టి ఎంతో మంది తనలాగా కావాలని ఆయన తాపత్రయం. ఇంకా చూడ తిరగాలని కారులు అన్ని తిరిగి మండలం అంతా సంగం మండలము. నేను మొన్న కుంభమేళకి వెళ్ళాను. ఆడిపోతే ఆటో వాళ్ళు ఏమరుస్తుంటారు, సంఘం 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 అంటుంటారు. నేను ఉండేది సంఘం అయితే ఆడ సంఘం ఏంటంటే ఆడ కూడా సంఘమే. ఆడ వెళ్ళి స్నానం, కుంభమేళ, కాశీ, అయోధ్య తిరిగి వచ్చాను. ఏమి లేదు, తిరిగితే తిప్పలు. యాభై మూడు గంటలు ప్రయాణం చేశాను రైల్లో, ఏమీ లేదు అక్కడ. కొంతమంది పోలేదని అసంతృప్తితో ఉండరు ఇక్కడ. అక్కడ కూడా ఏమీ లేదు, ఇక్కడే అన్నీ ఉండయి. కేదారాది సమస్త తీర్థంబులు కోర్కెంజోడ బోనేటికిం ముంగిలి వారణాసి కడుపే కైలాస శైలంబు నీ పాద ధ్యానం సంభవించినప్పుడే నావింప నజ్ఞాన లక్ష్మి లోకుల కడ శ్రీకృష్ణ అని చెప్పాడు. ఏమి లేదు, అంత ముంగిలే వారణాసి, కడుపే కైలాస శైలం అని చెప్పి ఆ ధ్యానం ఉంటే అన్నీ నీలోనే ఉంటాయని చెప్పొచ్చు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. చూడు, అతిథిని స్వామి చక్కగా గౌరవిస్తూ చక్కటి ఏర్పాట్లు చేస్తూ చక్కటి భోజనాలు. ఈరోజు నాలుగు కూరలు చేశాడు, రోజు రెండు కూరలు ఉంటాయి, ఈరోజు శివరాత్రి అని చక్కగా ఏర్పాటు చేశాడు. తర్వాత శ్వాస ఉంటే శివం.
లేకుంటే అది ఎవరు స్వామీజీ హిమాలయ గురువులు వచ్చారు, లేకుంటే అందరు శవం అంటున్నది, ఎవరు చెప్పకూడదు, గోడ దొక్కకూడదు ఎవరు. శివం అంతే, అది సత్యం. ఇది సత్యం. సత్యమే దేవుడు అని గాంధీజీ చెప్తాడు. సత్యం శివం అంటే మంగళకరము, శోభాయకరము, ఆనందకరం. శవం అంటే ఏమీ లేదు, ఉలుకు లేదు, పలుకు లేదు. సుందరం, సుందరం అంటే మీ పిల్లలు ఎలా డ్యాన్స్ వేస్తారో మీరు కూడా డ్యాన్స్ వేయాలి. కాళ్ళు ఉన్న వాళ్ళే డ్యాన్స్ వేస్తే నీ జబ్బులన్నీ పారిపోతాయి. ఏమున్నదక్కో అంటే ఏం లేదక్కే, ఆశ్రమం ఉంది చక్కటి. ప్రతి రాత్రి శివరాత్రి, ప్రతిరోజు పండగ రోజు, ప్రతిరోజు పెళ్లి రోజు, ప్రతిరోజు పుట్టినరోజు, అన్నీ కలిసిన రోజే నేటి రోజు. భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు, చందమామ అందిన రోజు కాదు, నీ మొగుడు దొరికిన రోజు అంటే పెళ్ళైన రోజు అని. చందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు, మా ఆయన బంగారమని నవ్విన రోజు, భలే మంచి రోజు. పండగంటే పక్కపక్క నవ్విన రోజు. నవ్వడమే యోగం. మీరు నల్లగా ఉన్న పళ్ళు తెల్లగా ఉంటాయి. చాలామంది ఎవరు నవ్వడం లేదు. నవ్వితే ఏమైంది, నవ్వితే పళ్ళు ఏమైనా రాలిపోతాయనని. నవ్వడమే యోగము. నవ్వించడం ఒక భోగము. నవ్వకపోతే అది వద్దులేండి రోగమని. పక్కపక్క నవ్వడం, పడిపడి నవ్వడం. మా ఆయన బంగారం, మా పిల్లల బంగారము, ఇంకా కొత్త బంగారం అవసరం లేదన్న ఆలోచనే కొత్త బంగారు లోకము. కాబట్టి పండగ రోజు, పెళ్లి అంటే శ్వాస అనే అమ్మ ఎక్కడికి పోదు. మనసు అనే అబ్బాయి ఎట్టపోతాడు, ఎటో వెళ్ళిపోతుంది మనసు. ఆ ఆ మనసును శ్వాస మీదకి మళ్ళిస్తే ప్రతిరోజు పెళ్లి రోజు, ప్రతిరోజు పుట్టినరోజు అంటే మీరు కొత్త విషయాలు కొన్ని తెలుసుకున్నారు. స్వామీజీ కొన్ని విషయాలు చెప్పాడు, ఈ స్వామీజీ కొన్ని చెప్పాడు, ఆయన కూడా కొన్ని చెప్పాడు. కొత్త విషయాలు తెలుసుకుంటాం, ప్రతిరోజు కొత్తగా పుడుతూ ఉంటాం. ఈ విషయాలను తెలుసుకొని నిత్యానందంగా కాలు మీద కాలేసుకొని ఈ పీటకు నేనే మేస్త్రినని, కొడితే కొట్టాలిరా సిక్స్ అంటే మన మాట, బ్యాటు బాలు, ఆత్మ యొక్క ఆత్మ అంట నోటిలోని మాట అంటని, మాటే మంత్రం. తిరిగితే ప్రదక్షిణ, మాట్లాడితే మంత్రంలాగా జీవించాలని అందరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈ చక్కటి అవకాశం స్వామీజీకి నమస్కారం చేస్తూ thank you, thank you, thank you. మన గురుగారు పత్రిగారికి కూడా ధన్యవాదాలు.
నా పేరు నరేంద్ర. మీకు కావలి బుద్ధా పిరమిడ్ ధ్యాన కేంద్రం. నాకు ధ్యానం వచ్చేసి దాదాపు ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ పరిచయం అయింది. ఒక పాంప్లెట్ ద్వారా పరిచయం అయింది. ఆ పాంప్లెట్లో ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. ఏ శ్వాస మీద ధ్యాస అంటే ఇంకా మంత్రాలు ఏం చేయబడలేదు అని చెప్పేసి అన్నీ వివరంగా రాసింది. సరే అని చెప్పి పక్క రోజు పోయి తెలుసుకున్నాను. అది చేస్తున్న కొద్దీ, అంటే ధ్యానం చేస్తున్న కొద్దీ నాలో అనేక మార్పులు తెలియకుండానే నాకు ఏమైనా కా ఒక పర్సన్ కలవాలనుకుంటే ఆ ధ్యానం చేసుకొని జస్ట్ అట్లా వెళ్తే ఆ పర్సన్ నాకే ఎదురుగా వచ్చేస్తున్నాడు. ఒకవేళ నాది బిజినెస్ మెడికల్ షాప్ అయితే కొన్ని బాకీలు ఎవరు రావాల్సి ఉంటే వాళ్ళే డైరెక్ట్గా వచ్చేసి ఇచ్చేస్తున్నారు. అంటే ధ్యానంలో వాళ్ళకి టెలిపతి అనే ఒక విధంతో ఎదురయ్యి బా నాకు అన్ని మంచిగా అన్నీ జరిగిపోతున్నాయి. ముఖ్యంగా మా ఈ ధ్యానాన్ని అందించిన పత్రి గారికి వేల వేల కృతజ్ఞతలు. ఈ పత్రి గారు వచ్చేసి ముఖ్యంగా మూడు సూత్రాలు చెప్పారు. ఒకటి ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్. ధ్యానం నేర్చుకొని నేను ఒక రెండు సంవత్సరాల కల్లా ఒక చిన్న పిరమిడ్, ఒక రూమ్ ఒకటి బుద్ధ పిరమిడ్ అని స్థాపించాను. మళ్ళీ ఈ మధ్య ఒక డిమాండ్ చేసి ఒక twenty two by twenty two pyramid కట్టాను, బుద్ధా పిరమిడ్ ధ్యాన కేంద్రం కావల్లో. ఈ పిరమిడ్లో ప్రతి నెలకి ఒక్కసారి ఆదివారం క్లాస్ జరుగుతూ ఉంటుంది. సీనియర్ మాస్టర్లు వచ్చేసి పార్టిసిపేట్ చేసి వాళ్ళ జ్ఞానాన్ని అందిస్తూ ఉంటారు. ఇంకోటి మూడోది ఈ శాకాహార జగత్. మేము ఎప్పుడైతే ధ్యానం క్లాస్ పెడుతుంటామో దాదాపు ప్రతిసారి శాకాహార ర్యాలీ కండక్ట్ చేస్తుంటాము. ఈ ప్రపంచానికి పంచభూతాలకి మేలు చేయాలన్న ఉద్దేశంతో ఇంకా ఈ ర్యాలీలు అవి చేస్తుంటాము. అంతేకాకుండా ఈ మధ్య ఒక లోపల నుంచి ఒక ఇన్నర్ వాయిస్ వచ్చింది. ఆ వాయిస్ ఏంటంటే మొక్కల్ని నేను కాపాడాలి, ప్లస్ ఆ మొక్కల్ని అందరికీ పంచాలి అన్న ఉద్దేశంతో ఈ మధ్యనే స్కూళ్ళల్లో కాలేజీలో ధ్యానం గురించి చెప్పటం, అక్కడ మొక్కలు ఇవ్వటం, పంచభూతాలకి హెల్ప్ చేస్తూ జీవితాన్ని నాకు ఇంకా ఆనందింపజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన గురువుగారికి అందరికీ కృతజ్ఞతలు. Thank you, thank you.